ధనవంతులుగా చేయుట కొరకే. నిన్ను నన్ను కూడా ప్రకటన 3వ అధ్యాయము 21వ వచనం చూడండి. ప్రకటన 3:21లో ఏమనుంది?
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
చూడండి, ఎక్కడ ఒక దరిద్రుడును లేవనెత్తి, లేకపోతే దరిద్రుల పనికిర చెత్త మీద ఉన్న వారిని లేవనెత్తి దేవుడు ఎక్కడ తీసుకొస్తుంటున్నాడు? ప్లాస్టిక్ చైర్ మీద కాదు, వుడెన్ కుర్చీ మీద కాదు, వుడెన్ కుర్చీ చెక్క కుర్చీ మీద కాదు, లేకపోతే క్వీన్ చైర్ మీద కాదు, ఇదేం చైర్ మీద? కింగ్ చైర్ మీద తీసుకొచ్చాడు మిమ్మల్ని అందరినీ కదండి. సో రెండో క్వీన్ అంటే రెండో స్థానం, కింగ్ అంటే మొదటి స్థానం. అబ్బా, ఏ దశ తీసుకొచ్చాడండి ఎవరిని? పనికిరానటువంటి నన్ను నిన్ను, చెత్త వంటి నిన్ను నన్ను, దరిద్రమైనటువంటి నిన్ను నన్ను కూడా తీసుకుని వచ్చి ఆయన ఎక్కడికి ఒకసారిగా కూడా క్రీస్తుతో కూడా ఆ సింహాసనమందు కింగ్ చైర్మన్, నీవు నేను కూడా రాయల్ పొజిషన్కి వచ్చేసాం. ఏంటి, ఏ స్థితికి వచ్చి ఉంటున్నాం? ఆ సింహాసనం మీదకి కూర్చుండబెడుతూ వచ్చాడు. చూడండి, బైబిల్లో అలాంటి వ్యక్తే ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటాడు. ఆదికాండము 41వ అధ్యాయం, జెనిసిస్ 41, 41వ అధ్యాయం, ఆదికాండము 41వ అధ్యాయము 14వ వచనం.
ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరం చేయించుకుని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావమును తెలుపగలవారు ఎవరునూ లేరు. నీవు కలను విన్న యెడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు
చాలు చాలు. తర్వాత 38 నుంచి 40 వరకు.
అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీ వలె వివేక జ్ఞానము గలవారు ఎవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనైయుందునని యోసేపుతో చెప్పెను.
చూడండి, ఇక్కడ మనందరికీ తెలుసు, యోసేపును దేవుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చేసాడు? చెరసాల్లో నుంచి. ఎక్కడి నుంచి లేవనెత్తి? చెరసాల్లో నుంచి. ఇప్పుడు ఫరో కూర్చుండే సింహాసనం ప్రక్కన ఆయనకి ఈక్వల్గా సరి సమానముగా కుర్చీ వేయబడుతూ వచ్చింది. ఫరో యోసేపు యొక్క స్థితి మనందరికీ తెలుసు. చెరసాల్లో నుంచి లేవనెత్తి ఆ ఐగుప్తును పరిపాలించుడు కొరకై అతడు రాజుతో సమానంగా చేయబడుతూ వచ్చాడు. నిన్ను నన్ను కూడా క్రీస్తు ఆ దరిద్రతలో నుంచి లేవనెత్తి తనతో పాటుగా ఎక్కడ కూర్చొని పెట్టాడు? పక్కన కుర్చీ వేయలా, క్వీన్ చైర్ వేయలా, అదే సింహాసనం స్థాయిని నీకు నాకు ఇస్తూ వచ్చుంటున్నాడు. ఎంత గొప్ప స్థితిని దేవుడు నీకు నాకు కలుగ చేస్తూ వచ్చుంటున్నాడు. ఈ లోకంలో ఎందుకు పనికిరానటువంటి మనలను మనమైతే మన యొక్క స్థితిని మార్చేవారు ఎవరు లేరు. కానీ క్రీస్తు నీ కొరకే విసర్జించబడుతూ వచ్చాడు, తృణీకరించబడుతూ వచ్చాడు, దరిద్రుడిగా చేయబడుతూ వచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ నీ కొరకే రిక్తునిగా కావించబడి ఆయన నిన్ను నన్ను కూడా ఆ స్థితిలో నుంచి లేవనెత్తి ఉంటున్నాడు. మనుషులైతే ఏం చేస్తారంటే వాళ్ళ పైకి వచ్చిన తర్వాత వారు నిన్ను తొక్కేయడానికి ప్రారంభిస్తారు. లేకపోతే వారు ఆ యొక్క ఉన్నత స్థితిలోనికి వెళ్ళిన తర్వాత మర్చిపోతూ వస్తుంటారు. యోసేపు జీవితంలో కూడా అదే జరుగుతూ వచ్చింది కదండి. ఆ పానదాయకుల అధిపతి యోసేపును మర్చిపోయాడు కదండి. ఆ పానదాయకుల అధిపతి మేలు పొందు కూడా మర్చిపోయాడు. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఈ లోకంలో మనుషులు నిన్ను గుర్తించకపోయినప్పటికీ ధనవంతుడైనటువంటి దేవుడు, దయామయుడగు దేవుడు, కరుణగల తండ్రి, నీ మంచి కాపరి, నా మంచి కాపరి, ఆయన నిన్ను నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని, యోసేపును జ్ఞాపకం చేసుకుని ఆ చెరసాలలో నుంచి విడిపిస్తూ వచ్చాడు. ఆ యొక్క ఖైదులో నుంచి విడిపించి ఆయనను గొప్ప స్థితిని తీసుకొచ్చాడు. అతని వస్త్రాలు మార్చబడుతూ వచ్చాయి, అతని స్థితి మార్చబడుతూ వచ్చింది. క్రీస్తు ప్రభు వారి కృపను బట్టి నీవు నేను కూడా మార్చబడుతూ వచ్చి ఉంటున్నాం. అందుకే పౌలు ఏమంటాడు రోమాపత్రిక 7వ అధ్యాయం 24, 25 వచనంలో, మన యొక్క స్థితి కూడా
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను!
అయ్యో నేనెంత నీవు నేను కూడా అలాంటి oh I am so wretched అంటాడు. అనగా నేనెంతో దౌర్భాగ్యులము. మనం కూడా ఈ లోకంలో దరిద్రులముగాను దౌర్భాగ్యములుగా ఉన్నటువంటి మనలను దేవుడు నీ నా స్థితిని మారుస్తూ వచ్చాడు. ఆ తర్వాత
ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చూడండి, నిన్ను నన్ను కూడా ఆ యొక్క దరిద్రపు స్థితిలో నుంచి దేవుడు లేవనెత్తి ఉంటున్నాడు. లేవనెత్తి ఆయనతో పాటుగా సింహాసనం మీద కూర్చుండబెట్టి ఉంటున్నాడు. ఎందుకనగా నీవు నేను కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట కొరకే. నీవు నేను కూడా ఆయన చేసినటువంటి మేలులను ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన యొక్క సింహాసనం మీద సాగిలపడి నీవు నేను కూడా ఆయనకి మేలులు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లించవలనని ఆయన నిన్ను నన్ను కూడా మన స్థితిని మార్చి ఉంటున్నాడు. నీ నా స్థితి ఇప్పుడు మారిపోయి ఉంటున్నది. ఒకప్పుడు అయితే దరిద్రులుగా ఎటువంటి మరి ఆ భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనలను దేవుడు తనతో పాటుగా ఆ యొక్క సింహాసనం అందు కూర్చుండబెట్టేటకు, ఎందుకంటే నీవు నేను కూడా ఆయనను స్తుతించవలనని. ఇది యోసేపు కూడా దేవుడు యోసేపు స్థితిని మారుస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ మరొక ఉదాహరణ మనం చూసుకుని ప్రభువును ఆరాధించడానికి వెళ్దాం. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 7-8 వచనాలు. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 7-8, 1 Samuel chapter 2 verses 7 and 8.
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే.
లేవనెత్తి ఉంటున్నాడు. నీ నా జీవితంలో మన యొక్క దరిద్రతను పోగొట్టి మనలను క్రీస్తు యేసునందు, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో 7వ ఆయన మనలను ఐశ్వర్యవంతులుగా చేస్తూ వచ్చాడు. ఆయన ఇచ్చినటువంటి ఐశ్వర్యము ఎన్నడెన్నడకును కూడా తరగనిది. ఆయనను మనము స్తుతించవలనని చెప్పి ఆ యొక్క సింహాసనం మీద కూర్చుంటూ పెట్టి ఉంటున్నాడు. తర్వాత
కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే.
8.
దరిద్రులను అధికారంతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిని మందిలో నుండి ఎత్తువాడు ఆయనే.
కాబట్టి నీ నా యొక్క స్థితి మార్చబడుతూ వచ్చింది. నీవు నేను కూడా దరిద్రపు స్థితిని మార్చివేసి ఆయన యొక్క సింహాసనం మీద కూర్చుండబెట్టి ఉంటున్నాడు. ఎందుకనగా ఆయనను మనము స్తుతించవలనని, ఎందుకనగా ఆయనకు నీవు స్తుతులు స్తోత్రాలు చెల్లించవలనని. ఇప్పుడు మన యొక్క స్థితి మార్చబడింది కదండి. మన స్థితి అయితే మార్చబడింది. ఇంకోటి ఏంటి మారాలి? నీ భాష కూడా మారాలి కదండి. అదే స్తుతులు చెల్లించడం కదా. మన యొక్క స్థితిలో నుంచి నువ్వెక్కడో దారిద్ర్యతలో ఉన్నవాడు, పెంట మీద ఉన్నవాడు, ఆ యొక్క మరి భయంకరమైన విసర్జించబడిన స్థితిలో ఉన్నవాడు, నీవు రిక్తుడిగా పనికిరాని వాడిగా ఉన్నటువంటి వాడువు. ఇప్పుడు నీ పొజిషన్ ఎక్కడికి వచ్చింది? ఎలివేటెడ్, అంటే ఉన్నత స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క బయటబాడిన భాష ఇక్కడ మాట్లాడకూడదు. నార్మల్ సాధారణమైనటువంటి భాష మాట్లాడకూడదు. ఎందుకనగా నువ్వు ఇప్పుడు నీ స్థితి ఏంటంటే ఉన్నతమైనటువంటి సింహాసనం కూర్చుని వింటుంటున్నావు. నీవు నేను కూడా సింహాసనం మీద కూర్చున్నటువంటి మనము ఆయన సింహాసనుడైన ప్రకారంగా ఆయనతో పాటుగా నీవు నేను కూడా కీర్తనలు 22 3వ వచనం, కీర్తనలు 22 3వ వచనం.
నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు.
కాబట్టి ఆయన నీ నా స్తోత్రములను ఆయన కోరుచూ వస్తుంటున్నాడు. నీవు నేను కూడా ఆయనకు స్తోత్రములు చెల్లించాలి, అనగా కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన చేసినటువంటి ఉపకారములను, ఆయన చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుని దేవుని నీవు నేను కూడా స్తుతించాలి. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట అంటే ఆయన యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నీవు నేను కూడా దరిద్రతలో ఉన్నవారము, దేవుడు నిన్ను విమోచించాడు. నీవు నేను కూడా ఎందుకు పనికిరాని వారంగా, విసర్జించబడిన వారుగా ఉన్నవారము, దేవుడు నిన్ను నన్ను కూడా నీ స్థితిని మార్చాడు. నీవు నేను వలె, నేను యోసేపు వలె ఎక్కడో చెరసాలలో ఉన్నవారము, ఎవరికి తెలియకుండా, ఎవరి దయను పొందకుండా ఉన్నవారము. అయితే దేవుడు నీ ఎడల నా ఎడల దయ చూపించి ఉంటున్నాడు. దేవుడు నీ నా ఆ స్థితిని మార్చి లేవనెత్తి ఉంటున్నాడు. ఎటువంటి వృద్ధి లేనటువంటి జీవితాన్ని కలిగినటువంటి మనలను దేవుడు వృద్ధిలోనికి తీసుకుని వచ్చి ఉంటున్నాడు, ఉన్నత స్థితిలోనికి తీసుకుని వచ్చి ఉంటున్నాడు. దేవుడు నీకు కలుగజేసినటువంటి ఇట్టి క్షేమస్థితి ఇది దేవుని వలన వచ్చినదే. కావున నీవు నేను కూడా ఇప్పుడు ఏం చేయాలంట? ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడైనాడు కాబట్టి నీవు నేను కూడా మనందరము కలిసి దేవుడు చేసినటువంటి ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనం స్తుతించాలి. నీ స్థితి గతంలో ఎలా ఉంటుంది, ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉంటున్నావు? గతంలో నీ భాష ఏ రీతిగా ఉంటున్నది, నువ్వు ఇప్పుడు ఏ రీతిగా నువ్వు చేయాలంటే నువ్వు దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవుడు చేసినటువంటి మేలులను నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ తలపోసుకుంటూ నువ్వు కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు నీ స్థితిని మార్చాడు, ఇది నీ వలన కలిగినది కాదు. ఎందుకనగా ఆయన దాని కొరకై క్రయం చెల్లిస్తూ వచ్చాడు. నీ దరిద్రతను పోగొట్టుకున్న కొరకై ఆయన దరిద్రుడు, ఆయన సిలువనెక్కాడు. ఆ సిలువలో ఆయన చేసినటువంటి గొప్ప త్యాగము బట్టి నీకు నాకు కూడా ఈ స్థితిని దేవుడు కలుగు చేస్తూ వచ్చిన త్యాగ సహిత ప్రేమ చూపించి నిన్ను నన్ను కూడా ఈ యొక్క దరిద్రతలో నుంచి లేవనెత్తి ఆయన క్రీస్తుతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టింటున్నాడు. ఇది ఏంటంటే ఆయన వ్యయం చెల్లిస్తుంటున్నాడు, అనగా క్రయం చెల్లిస్తూ వచ్చాడు. నీ పక్షాన నా పక్షాన సిలువలో ఆయన క్రయం చెల్లించి ఆ సింహాసనం మీద నిన్ను కూర్చుండబెట్టి ఉంటున్నాడు. ఇది ఎంత గొప్ప భాగ్యము. విశ్వాసులంగా మనము దీనిని జ్ఞాపకం చేసుకుని, విశ్వాసులంగా మనం దీనిని తలపోసుకుంటూ, ప్రభా మరి ఇంతకాలం కదండి 49 వారాలు దేవుడు నిన్ను నన్ను కాపాడుతూ వచ్చాడు కదండి. ఇంకా 3 వారాల్లో అయిపోతుంది. కాబట్టి ఈ 49 వారాలు దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడు. దేవుడు నీ దరిద్రతను తీసివేసి నీ దరిద్రతలో నీకు సహాయం చేస్తూ వచ్చాడు. నీకు గొప్ప స్థితిని కలుగజేస్తూ వచ్చాడు. నీ స్థితిని మార్చినటువంటి దేవునికి నువ్వు స్తుతులు చెల్లించాలి. నీవు నేను కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ మాటలను తలపోసుకుంటూ ప్రభువుని మనం స్తుతించి ఆరాధించి ఘనపరుచుకుందాం.
చావు గోతి నుండి లేవానెత్తి జీవాదాత లేవానే జీవమిచ్చిన జీవాదాత, వివరింతునే నీదు విశ్వాసతనెంతయో బుగాయి భువియందు, వివరింతునే నీదు విశ్వాసత నేంతయో సవ్యంబుగా భువియందు అందముగా.
తయో సవ్యంబుగాయి భువి ఆనందముగా.